Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి వెజిటేబుల్స్తో బ్రౌన్ రైస్ అండి. హెల్త్కి చాలా మంచిది కదండి. మామూలుగా రైస్లా కాకుండా ఈ విధంగా వెజిటేబుల్స్ వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చండి. నేను బీరకాయ, దొండకాయ, బీన్స్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి తీసుకున్నాను. పప్పు మీ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. కుక్కర్లో చేస్తున్నానండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బ్రౌన్ రైస్ అండి ఒక 2 అవర్స్ ముందు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకునండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకోనండి. కూరగాయలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే ఏ కర్రీ లేకున్నా తినేయచ్చండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ కండి 3 వాటర్ తీసుకోవచ్చండి. లూజ్గా కావాలనుకుంటే, పొడి పొడిగా కొంచెం రావాలనుకుంటే 2.5 వాటర్ సరిపోతుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోనే కొత్తిమీర వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలండి. 6 to 7 whistles రావాలండి. మీ కుక్కర్ను బట్టండి. నేనైతే 6 విజిల్స్ పెట్టుకున్నాను. చూసారు కదండి, విజిల్ పోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. డిన్నర్లో కానీ లంచ్లో కానీ తీసుకోవచ్చండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.